Welcome to R L thirteen news. దేశ ప్రధాని నరేంద్ర మోదీ సుపరిపాలనకు ఆకర్షితులైన యువత బీజేపీ పార్టీలో చేరుతున్నారని విశాఖ జిల్లా బీజేపీ అధ్యక్షుడు మేడపాటి రవీంద్రారెడ్డి, గాజువాక బీజేపీ కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు అన్నారు. ఈ మేరకు పాత గాజువాక పంతులు గారి మేడ దగ్గర ఉన్న బీజేపీ పార్టీ కార్యాలయంలో ఎనభై ఎనిమిదో వార్డు బీజేపీ అధ్యక్షుడు అశోక్ చేబ్రోలు, వైస్ ప్రెసిడెంట్ మల్లా దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో నూతన కమిటీకి నియామక పత్రాలు అందజేశారు. అనంతరం పలువురు యువకులకు ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా అధ్యక్షుడు మేడపాటి రవీంద్రారెడ్డి కండువ కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో మూడోసారి దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చిందని, దేశ ప్రజలు అభివృద్ధికి సంక్షేమానికి పట్టం కట్టారని అన్నారు. దేశంలో బీజేపీ పార్టీని ఓడించడానికి అనేక దుష్టశక్తులు పనిచేశాయని అన్నారు. అలాగే రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందని, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పరుగులు తీస్తుంది అన్నారు. యువత బీజేపీ పార్టీపై నమ్మకం ఉండి పార్టీలో చేరుతున్నారని, వారందరికీ పార్టీలో తగిన గుర్తింపు ఉంటుందని, వారు పార్టీ కోసం కష్టపడి వస్తే జీవీఎంసీ ఎన్నికల్లో కూడా కూటమి మేయర్ పీఠం కైవసం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు బోండా ఎల్లాజీరావు, ములకలపల్లి ఈశ్వర్రావు, కోసూరు తాతారావు, బాబురావు, తేజస్విని, రవికుమార్, ఆదిలక్ష్మి, చందన శిల్ప, కోటి పోలినాయుడు, సతీష్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గాజువాక భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మా జిల్లా అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారు ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన చేతుల మీదుగా ఎవరైతే ఎనభై ఎనిమిదో వార్డులో నూతనంగా అధ్యక్షులుగా ఉన్నటువంటి అశోక్ చేబ్రోలు గారి ఆధ్వర్యంలో వారి నూతన కమిటీకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దిలీప్ కుమార్ గారు, మల్లా దిలీప్ కుమార్ గారు ఆయన ఆ వార్డు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో కొంతమంది యువకులు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు. దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు మూడవసారి దేశ ప్రధానిగా మరి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన యొక్క సుపరిపాలనకు ఆకర్షితులై అందరూ బీజేపీలో జాయిన్ అయ్యామని చెప్పారు. అదేవిధంగా కేంద్రంలో ఎన్డీఏ కూటమి ఏదై ఎలా వచ్చిందో రాష్ట్రంలో కూడా మరి టీడీపీ, జనసేన, బీజేపీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. మాకు బీజేపీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా ముగ్గురు ఎంపీలు కూడా గెలుపొందడం జరిగింది. అందులో ఒకరికి పెద్దలు శ్రీ శ్రీనివాస్ వర్మ గారికి కేంద్ర సహాయ మంత్రిగా కూడా, ఉక్కు సహాయ మంత్రిగా కూడా ఆయనకి పదవీ బాధ్యతలు రావడం జరిగింది. మన తెలుగుదేశం ఎంపీలకి ఇద్దరికి రెండు శాఖలు కూడా కేటాయించడం జరిగింది. ఒకటి సహాయ మంత్రి, ఒకటి పూర్తి విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి. ఈ సందర్భంగా కేంద్ర పెద్దలకి, రాష్ట్ర పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా అశోక్ గారు, అదేవిధంగా దిలీప్ కుమార్ గారు ఎనభై ఎనిమిదో వార్డులో పార్టీ బలోపేతానికి నిరంతరం కృషి.
భారత్లో ఎన్డీఏ కూటమి మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మరొక ఆ, ప్రయత్నం మొదలుపెట్టాం. ఎవరైతే నరేంద్ర మోడీ గారి పట్ల కానివ్వండి, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాల పట్ల కానీ ఆకర్షితులవుతున్నారో వారందరినీ కూడా దగ్గర చేర్చుకునే ప్రయత్నం. ఆ ప్రయత్నంలో భాగంగా ఈరోజు గాజువాకలో సుమారుగా వంద మంది కార్యకర్తలు ఇక్కడ చేరడం జరిగింది. మా అశోక్ గారు, అదేవిధంగా దిలీప్ గారి సమక్షంలో, వారి ఆ- మా నరసింహరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. చాలా సంతోషం. వారిని అడిగితే ఒకటే చెప్తున్నారు, భారతదేశం అత్యంత వేగంగా అభివృద్ధి చెందాలన్నా, అన్ని రంగాల్లోనూ ముందుకు వెళ్ళాలన్నా నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ సారథ్యం కంపల్సరీ ఉండాలని చెప్పి వారు భావించడం జరుగుతుంది. అంతా కూడా యూ.